ధరణి అవకతవకలపై ఫోరెన్సిక్ ఆడిట్, పోర్టల్ ఆధారంగా జరిగిన అక్రమ వ్యవహారాలపై విచారణ, డిజిటల్ లావాదేవీల్లో చేతులు మారిన భూముల చరిత్ర వెలికితీత. ఓ కంప్యూటర్ నుంచి ఇప్పుడు ఏ కంప్యూటర్ నుంచి ఎప్పుడు ఏ ఐపీతో జరిగాయో గుర్తించనున్న ఆడిట్. విధి విధానాలపై కసరత్తు. త్వరలో ఓ సంస్థకు విచారణ బాధ్యత అప్పగింత. సో డిజిటల్ లావాదేవీల రూపంలో ధరణి పోర్టల్లో విలువైన భూముల యాజమాన్య హక్కుల మార్పిడిలో జరిగిన అక్రమాలను తేల్చేందుకు ప్రభుత్వం త్వరలో ఫోరెన్సిక్ ఆడిట్ విచారణకు సిద్ధమవుతుంది. డిజిటల్ సాంకేతికతతో కూడిన మదింపు కావడంతో ఈ బాధ్యతను ఒక ఏజెన్సీకి అప్పగించాలని నిర్ణయించింది. ప్రభుత్వ లేదా ప్రైవేట్ సంస్థల ఆధీనంలోని ఏజెన్సీకి ఈ బాధ్యతలు అప్పగించేందుకు సంబంధించి వివిధ విధి అంటే విధి విధానాలపై కసరత్తు జరుగుతోందన్నమాట. కొద్ది రోజుల్లోనే అదే కార్యరూపం దాల్చనుంది. విశ్వసనీయంగా ఇక్కడ తెలిసిన సమాచారం మేరకు ధరణి పోర్టల్ ఏర్పాటు తర్వాత రాష్ట్రంలో విలువైన సర్కారు భూములు మాయమయ్యాయని ప్రభుత్వం భావిస్తోంది. ముఖ్యంగా హైదరాబాద్ పరిసర ప్రాంతాల్లో కోట్ల విలువ చేసే భూముల యాజమాన్య హక్కులు సాంకేతికతను అడ్డుపెట్టుకుని గుట్టుచప్పుడు కాకుండా మార్చేసినట్లు అంచనా వేస్తుంది. సాఫ్ట్వేర్కు అనుకూలంగా మార్చుకుని రాత్రిపూట రెవెన్యూ కార్యాలయాలు వెలు వెలుపల కూడా లావాదేవీలు జరిగాయన్న సందేహాలు అయితే ఉన్నాయని చెప్పేసి రేవంత్ రెడ్డి గారు పలుమార్లు పేర్కొన్నారు. అందుకే ఫోరెన్సిక్ ఆడిట్ అయితే ఏర్పాటు చేయబోతున్నారన్నమాట. మొత్తం ఈ అన్ని సంవత్సరాల్లో జరిగిన లోపాలు ఏవైతే ఉన్నాయో అన్నీ కూడా బయటకు అయితే తీయబోతున్నారు. సో ఇది మనకు అప్డేట్. రైతులకు సంబంధించి ఒక లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. అంటే రైతులు ఒక్కలే కాదనమాట, ఇళ్ల స్థలాలు కావచ్చు, ఫ్లాట్లు కావచ్చు, ఇలా ఏవైతే ఉంటాయి రిజిస్ట్రేషన్ అన్నీ అక్రమంగా జరిగిన అవన్నీ కూడా. సో ఇది మనకు అప్డేట్. ఒక లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకుని మన ఛానల్ సబ్స్క్రైబ్.